మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సంక్రాంతి పండుగ సందర్భంగా డైరెక్టర్ Prashanth Varma దర్శకత్వంలో తేజ హీరోగా నటించినటువంటి హనుమాన్ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఈ సినిమాకు పలువురు స్టార్ సెలబ్రిటీలు మద్దతు తెలియజేస్తూ సినిమాను ప్రమోట్ చేశారు. ఇక సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదలైనటువంటి ఈ సినిమా ఎంతో అద్భుతమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ సినిమా స్టార్ హీరోల సినిమాలను కూడా వెనక్కి నెట్టి మరి సంచలనమైనటువంటి విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమాకు టాలీవుడ్ నటి Samantha కూడా సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా సినిమాని ప్రమోట్ చేశారు. ఇక తాజాగా ఈ సినిమాని చూసినటువంటి ఈమె ఈ సినిమాకు తన రివ్యూ ఇస్తూ సోషల్ మీడియా వేదికగా చేసినటువంటి పోస్ట్ వైరల్ గా మారింది. మనల్ని మళ్లీ బాల్యంలోకి తీసుకువెళ్లగలిగే చిత్రాలు ఎంతో ఉత్తమమైనవి. Hanuman cinema visuals, magic, comedy, music అన్నీ ఎంతో అద్భుతంగా ఉన్నాయి. Thank you Prashanth Varma, నీ యూనివర్స్ నుంచి మళ్లీ రాబోయే సినిమాల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాను. Teja Sajja, నీ నటనతో నన్ను ఆశ్చర్యపోయేలా చేశావు. నీ కామిక్ టైమింగ్, నీ నటన, అమాయకత్వం, హనుమంతుడిగా నువ్వు చేసిన యాక్టింగ్ ఈ సినిమాకి ప్రాణంగా నిలిచింది. ఇక ఈ సినిమాలో వరలక్ష్మి శరత్ కుమార్ కూడా ఎంతో అద్భుతంగా నటించారు అంటూ ఈమె చిత్ర బృందంపై అలాగే డైరెక్టర్ పనితీరు గురించి ప్రశంసలు కురిపిస్తూ సోషల్ మీడియా వేదికగా చేసినటువంటి పోస్ట్ వైరల్ గా మారింది. ఇక ఈ సినిమా ఇప్పటికీ ఎంతో విజయవంతంగా థియేటర్లలో ప్రసారమవుతున్న సంగతి మనకు తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.